సంగారెడ్డి జిల్లా నారాయణకయడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండల కేంద్రంలో బుధవారం జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి స్థానిక శాసనసభ్యులు సంజీవరెడ్డితో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేశారు సిర్గాపూర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనం కొత్తగా నిర్మించిన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ నూతన భవనాన్ని సర్వోదయ గ్రామసేవ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని ప్రారంభించారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ఆర్డీఓ వెంకటేష్ తహసీల్దార్ ఎంపీడీఓ మరియు ఇతర ప్రజా ప్రతినిధులు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి మరియు వివిధ కార్యక్రమాల మీద సమీక్ష నిర్వహించడానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఆహ్వానించడం జరిగింది భవనం మేరకు ఈ రోజు నారాయణ కే నియోజకవర్గంలో పలు గ్రామాలు విజిట్ చేయడం జరిగింది దాంతో పాటు ఈ రోజు సిరిగాపూర్ గ్రామంలో కూడా కొత్త గ్రామ పంచాయతీ భవనం ప్రారంభించడం జరిగింది ఈ కొత్త గ్రామ పంచాయతీ భవనం ఒక మంచి వాతావరణంలో మీరు ఏర్పాటు చేసుకున్నారు దానికి గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు ఈ గ్రామ పంచాయతీ ద్వారా గ్రామ ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నాను దీంతో పాటు సిర్గాపూర్ గ్రామంలో సర్వోదయ గ్రంథాలయాలు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది మరి విద్యకు మించిన శక్తి అనేది లేదు మరి ఈ విద్యనే మన గ్రామంలో ఒక ఆలయం రూపంలో గ్రంథాలయాన్ని సర్వోదయ ఫౌండేషన్ మన సుధాకర్ నాయక్ గారు ఏర్పాటు చేయడం జరిగింది దానికి మన గ్రామ సర్పంచ్ గారు కూడా ఉన్న మహిళ భవనాల్ని ఏదో లేని భవనాన్ని రిపేర్స్ చేయించి మరి గ్రంథాలయం రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది దానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సహకరించడం జరిగింది కాబట్టి గ్రామస్తులందరూ కూడా మీ విద్య పిల్లలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను దాంతోపాటు జెపిహెచ్ఎస్ పాఠశాలలో కూడా పలు అడిషనల్ క్లాస్ రూమ్స్ మరియు ల్యాబ్ కి కూడా ఫౌండేషన్ స్టోన్ జరిగింది కేజీబీవీలో లో కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్ కి ప్రారంభించడం జరిగింది మరి గ్రామ అభివృద్ధిలో కీలకమైంది ఏంటంటే ఒకటి విద్యా ఆరోగ్య రంగాలు రెండు కూడా అభివృద్ధి చెందితే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మంచి అభివృద్ధి అందుతుంది కాబట్టి మనకు విద్యా వైద్య రంగానికి సపోర్ట్ చేసే ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు అండ్ ఎటువంటి మీకు అభివృద్ధికి కావాల్సిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా శ్రీగాపూర్ మండల్ హెడ్ క్వార్టర్ కాకంటే ముందు కూడా చాలా పెద్ద గ్రామ పంచాయతీ ఇది దీనికి కనీసం అంటే ఒక పదకొండు పన్నెండు తాండాలు అప్పుడొకటినాయి మేడం దీనికి ఇప్పుడు సపరేట్ గ్రామ పంచాయతీ చేయడం జరిగింది మండల్ హెడ్ క్వార్టర్ కూడా అయింది ఇది సపరేట్ గ్రామ పంచాయత్ తర్వాత మిగిలిన తాండాలన్నీ కలిసి మూడు గ్రామ పంచాయతీలు ఏర్పడడం జరిగింది ఎస్టీ పాపులేషన్ చాలా మంది ఎస్టీ సోదరులు ఇక్కడ నివాసం ఉండడం జరుగుతుంది గతంలో ఒకసారి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం ఇక్కడ పన్నెండు తాండాలకు ఎలక్ట్రిఫికేషన్ ఒకటే రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇక్కడ తర్వాత ఏదో కొన్ని రోడ్లు అక్కడక్కడ ఎస్టీ ఫండ్స్ రోడ్లు కూడా వేయడం జరిగింది కాబట్టి సిరికాపూర్ గ్రామ తా గతంలో తాగునీటి సమస్య కానీ తర డ్రైన్స్ కానీ సిసి రోడ్లు కానీ అన్ని కూడా వేయడం జరిగింది తర్వాత సిరిగాపూర్ గ్రామంలో గతంలోనే సబ్ స్టేషన్ కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది తర్వాత స్కూల్ బిల్డింగ్స్ కూడా తర్వాత ఉర్దూ మీడియం పాఠశాల కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాకపోతే ఇప్పుడు అవకాశం వచ్చింది మళ్ళీ సపరేట్ చెప్దాం అనుకున్నా గానీ ఉర్దూ మీడియం స్కూల్లో టీచర్స్ కొంత తడకల్లో ఉర్దూ మీడియం స్కూల్ ఉంది తర్వాత ఇక్కడ సిరిగాపూర్లో కూడా ఉర్దూ మీడియం స్కూల్లో టీచర్స్ కొత్త ఏర్పడింది అక్కడ నాగిల్గిద్దా మండలంలో ఇంకా కన్నడ మీడియం కర్ణాటక బార్డర్ కాబట్టి మహారాష్ట్ర కర్ణాటక బాడ నియోజకవర్గం కన్నడ మీడియం స్కూల్స్ కూడా ఇంకా ఎన్నో ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నాయి దాంట్లో కూడా టీచర్స్ కొరత ఉంది యాక్చువల్గా ఏంటంటే టెట్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు కన్నడ మీడియంలో కూడా ఉర్దూ మీడియంలో కూడా కొంతమంది ఉన్నారు ఉపాధ్యాయులు పాస్ అయిన వాళ్ళు వాళ్ళకి మనం ఉద్యోగాలు కల్పించే విధంగా డిఎస్సిలో పండిత్ కన్నడ మీడియం కానీ ఉర్దూ కానీ మనము నోటిఫికేషన్లు పొందుపరిచిన అవసరం ఉందంతా మన దృష్టికి తీసుకొస్తా ఉన్నా డిఓ గారు కూడా ఇక్కడే ఉన్నారు దృష్టి కూడా తీసుకొని తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మాకు వచ్చిన ఫండ్స్ లో నుండి ఏ కార్యక్రమాలకు అభివృద్ధి చేయడం జరుగుతుందో ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయో మీరు అందరూ అంటే వేరే గ్రామ పంచాయతీ సర్పంచ్లు కానీ అప్పటికి కూడా మీరందరూ ఇంకా మీ సమస్యలు ఏమున్నాయో మా దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ తీసుకొని వస్తే మేము ప్రభుత్వం దృష్టి తీసుకొని పోయి విధంగా కృషి చేస్తామని చెప్పి ఒక సోదరి మనీ ఇప్పుడు చెప్పడం జరిగింది నాకు పార్టీ ఏం లేదు ఇప్పుడు చెప్తా ఉన్నా పార్టీ రహితంగా అన్ని పార్టీలు ఒక ఎలక్షన్ వరకు పార్టీలు అందరం మనం సామరస్యంగా అన్ని పార్టీలు కలిసి అభివృద్ధి గురించే ఆలోచిద్దామని చెప్పేసి మరొకసారి మీకు సభ తర్వాత ఈ రోజు మాకు వచ్చిన ఫండ్స్ లో నుండి ఇంకా రెండు రోజులు టైం ఉంది మరి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో చేస్తారా ఎంపీడీసీ గారు ఇంకా టైం ఉంది ఒక పది లక్షల రూపాయలు సీసీ రోడ్ ఎన్ఆర్ఈఎస్ లా ఇక్కడనే మీకు శాంక్షన్ ఇస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నా ఇంకేమైనా సమస్యలు దృష్టికి తీసుకోండి మేడం ఇంకోటి ఎస్టీ వెల్ఫేర్ ఫండ్ లో అన్ని తాండాలకు కూడా కేవలం ఒకటి రెండు తాండాలకు మట్టికి బీటీ రోడ్ వేసుకోవడం జరిగింది ఎస్టీ వెల్ఫేర్ ఫండ్స్ లో నుండి తమరు కూడా దృష్టి పెట్టి అన్ని ఇక్కడ ఉన్న సిరిగాపూర్ జిడిషన్ లో ఉన్నటువంటి తాండాలకు అన్నిటి కూడా ఇది బీటీ రోడ్ వేసే విధంగా తమరు కృషి చేయాలని చెప్పేసి తమరు దృష్టికి తీసుకొస్తా ఉన్నారు మేడం కస్తూర్బా కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము ఇంకా కూడా అడిషనల్ రూమ్స్ అవసరం ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది ఇంకా కూడా ఇంకా వేరే సమస్యలు ఏమన్నట్టు కూడా తీసుకుంటండి కాకపోతే ముఖ్యంగా ఆధార్ సెంటర్ గురించి చాలా మంది యువకులు నిరుద్యోగ సమస్య కూడా టు సమ్ తీరుతుంది ఎందుకంటే అన్ని చోట్లలో మన శంకరంపేట మండలం వద్ద కూడా శంకరంపేట ఏమైంది ఆధార్ సెంటర్ ఒకటే ఉండడం వల్ల పొద్దున్న నాలుగు గంటలు రాత్రికి వచ్చి లైన్ నిలబడతా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది ఇక్కడ కూడా ఆధార్ సెంటర్ కూడా అడిషనల్ గా ఏర్పాటు చేయాలి నారాయణఖేర్లో కూడా అడిషనల్ సెంటర్స్ మనూర్లో కూడా ఆధార్ సెంటర్స్ అడిషనల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా అడిషనల్ కలెక్టర్ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను తర్వాత ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మీరు మా దృష్టికి తీసుకురండి మీ సర్పంచ్ దృష్టికి అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఎక్కువ టైం లేదు కాబట్టి సమస్యలు చాలా ఉన్నాయి కానీ సమస్యలన్నీ ఏకరువు పెట్టి ఎందుకని ఈ ప్రాంత సమస్యల గురించి బాగా తెలుసు దాని తర్వాత మనం పర్సనల్గా మళ్ళీ మేము మేడం దృష్టికి తీసుకోకపోవడం జరుగుతుంది ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమైనా మా దృష్టికి తీసుకొని రావాలని చెప్పేసి చెప్తూ